హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడుకుందాం. మన గ్రామాలను, మన పట్టణాలను, మన యొక్క నగరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్ అనే వినూత్న కార్యక్రమం ఇప్పుడు మన గ్రామాలు, పట్టణాలు మరియు నగరాలు చాలా వరకు అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు పరిశుభ్రంగా ఉంటున్నాయి. దీని కారణం మన నాయకుడు చేస్తున్న కృషి ఫలితమే. అన్నీ తెలిసిన మనం కూడా కొన్నిసార్లు పొరపాట్లు చేస్తుంటాం. ఇది మానవ సహజం. కానీ మంచి పనుల అలవాటు అయితే జీవితం అంతం వరకు అవి ఆ నియమాలు మనం పాటిస్తూనే ఉంటాం. దాని కారణం అలవాటు కావాలి మనిషికి, అది దినచర్యగా మారిపోతుంది. ఇదే ఇప్పుడు జరుగుతున్న మహా ఉద్యమం స్వచ్ఛ భారత్ అనే నినాదం. చూశారుగా, మనకు చెత్తా చెదారం చాలా వరకు వీధులలో కానీ, గ్రామాలలో కానీ, పట్టణాలలో కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? కనిపిస్తలేదు. కనిపిస్తున్నా కొంతవరకే కనిపిస్తుంది. మరి దీని కారణం ఈ స్వచ్ఛ భారత్ అనే నినాదం ఎంతో అద్భుతంగా సాగుతుంది. దీన్ని మనం ఇంకా ఇలాగే కొనసాగించి మన యొక్క దేశాన్ని పరిశుభ్రంగా, మన యొక్క మనసులను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ స్వచ్ఛ భారత్ అనే నినాదంలో మనం కూడా పాలు పంచుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. My dear friends, మరొక్క విషయం మీకు తెలపాలనుకుంటున్నాను. మన భారతీయ తెలుగింటి ఆడపడుచుల ముఖాలలో స్పష్టంగా భయపు నీడలు కనిపిస్తున్నాయి. దానికి మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే ఒక్కటే కారణం. ఆకతాయిల ఆగడాలు, ఆడపిల్ల కనిపిస్తే సూదులు గుచ్చుకున్నట్లుగా చూపులు, తల ఎత్తుకొని నడవలేని మన ఆడపడుచుల జీవితాలు. ఫ్రెండ్స్, మన ఆడపడుచులకు ఎక్కడ భద్రత ఉంది చెప్పండి?
ప్రేమ పేరుతో యాసిడ్ దాడులు చేస్తూ వేట కొడవళ్లతో హత్యలు. ఏంటి ఏంటి ఈ ఘోరాలు? కామాంధుల ఆగడాలు శృతిమించిపోతున్నాయి ఫ్రెండ్స్. వీరి ఆగడాలకు అడ్డుకట్ట వేయాలి. నవతరం ఆలోచించాలి. మన ఇంటికి దీపంగా వెలుగై నిలిచే మన ఆడపిల్లల జీవితాలకు మనమే భద్రత కల్పిద్దాం. వారికి మనోధైర్యాన్ని ఇద్దాం. ఇలాంటి దాడులు ఎదుర్కోవడానికి వాళ్ళను సమాయత్తం చేద్దాం. మన ఆడపడుచుల గుండెల్లో ఆత్మస్థైర్యాన్ని నింపి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు మేము బ్రతకగలం అనే నమ్మకాన్ని కల్పిద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి ఆగడాలు శృతిమించకుండా మన ఆడపడుచులకు మనమే భద్రత కల్పిద్దాం ఫ్రెండ్స్. కమాన్. మరి మన ఆడపడుచుల జీవితాలలో సంతోషపు వెలుగులు చూడాలి ఫ్రెండ్స్. మరి మనమంతా ఒక సంఘటితంగా ఏర్పడి మన ఆడపడుచుల జీవితాలకు వెలుగు ఇచ్చే దిశగా మనం ఆలోచించాలని కోరుతున్నాను. మరి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సపోర్టు మాకు ఉండాలని ఆశిస్తూ, అదేవిధంగా మీ స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేసి మా యొక్క ఛానల్ ఇంకా ముందుకు సాగడానికి మీ యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ మీ యొక్క శ్రేయోభిలాషి ఫ్రెండ్స్ మరి సెలవు తీసుకుంటూ ఉంటాను.